sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో, నా మేడ ఏంటండి ఇలా స్ప్రింగులా తిరుగుతోంది అంటూ భర్తను అడిగింది పంకజం. చెప్తే విన్నావా? ఆ పొద్దు తిరుగుడు పువ్వు పెట్టుకోవద్దంటే విన్నావా? అనుభవించు. ఆ సూరయ్య ఎటువైపు ఉంటే అటు నీ తల తిరుగుతోంది చూడు అంటూ చూపించాడు భర్త. అయినా నాకు తెలియక అడుగుతున్నాను పంకజం గారు, ఆడామగ తేడా లేకుండా అందరికీ బట్టతల వస్తుంటే పొద్దు తిరుగుడు పువ్వు పట్టేంత జుట్టు మీకు ఎలా పెరిగిందంటారు? ఏమి నూనె వాడతారేంటి? మాకు కూడా కొంచెం చెవుదురు. తొలి రాత్రి భార్యాభర్తలు పడుకున్నారు. నడిరాత్రి అయ్యేసరికి నడు నడు అంటూ కొత్త పెళ్ళాన్ని ఒక్క తోపు తోస్తే గది బయటకు వచ్చి పడింది పాపం అలివేలు. ఇంతలో అత్తగారు ఆ సౌండ్కి వచ్చి చూదురు కదా, నట్టింట్లో ఏడుస్తూ కోడలి పిల్ల. ఏమనుకోకమ్మా, మా వాడికి గుళ్ళో భక్తుల్ని తోసేసే ఉద్యోగం కదా, సన్నాసికి నిద్రలో కూడా డ్యూటీ దాసే అంది. అయ్యో రామా, ఒక్కరోజుకైతే పర్లేదు, రోజు ఇదే తంతు అయితే అలివేలు విశ్వరూపం చూపిస్తుంది, ఖబర్దార్. పోస్ట్ అంటూ ఉత్తరం ఇచ్చి వెళ్ళాడు పోస్ట్ మ్యాను సుందరికి. అంతే, పుస్తకం చదువుతూ పడక కుర్చీలో కూర్చున్న భర్త సుబ్బారావు దగ్గరికి పట్టుకారుతో ఉత్తరాన్ని పట్టుకెళ్ళి, ఇందా ఉత్తరం మీ అమ్మగారి దగ్గర నుండి అనుకుంటా అంటూ ఇచ్చిపోయింది వయ్యారంగా. అయ్యో అయ్యో, అదేం పని సుందరి గారు, ఎంత మీ అత్తగారికి మీకు పడకపోతే మాత్రం అలా మడి కట్టుకున్న దానిలాగా ఆ ఉత్తరాన్ని పట్టుకారుతో ఇవ్వాలా? చోద్యం కాకపోతేను. పోయిన సంవత్సరం సెలవులకి బావమరిది కుటుంబంతో సహా దిగిపోతే చెయ్యి కాల్చుకోలేక తల ప్రాణం తోక్కొచ్చింది కాంతారావు గారికి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా దిగిపోయాడు. గుమ్మంలోకి వచ్చి రాగానే, మీరేమీ కంగారు పడకండి బావగారు, క్రితంసారి వంటకి ఇబ్బంది అయిందని ఈసారి వంట మనిషిని కూడా తీసుకొచ్చా అంటూ పిల్ల మేకాతో వచ్చాడు బావమరిది. నీ బొందరా నీ బొంద, వంట మనిషి సరే సరుకులు ఎవడు తెస్తాడు అంట. మీ మందని మేపడానికి మీ అక్కని నాకిచ్చి కట్టబెట్టేటప్పుడు ముక్కు పొడక కానీ కాని కట్టం కానీ లేకుండా అంటగట్టారా, ఇప్పుడు తినటానికి వచ్చాడు సొంఠ అంటూ చిర్రు బుర్రులాడాడు కాంతారావు. సుబ్బారావు గారు రామారావు గారి ఇంటికి వచ్చారు చూసిపోదామని. ఇంతలో లోపల నుంచి రామారావు గారి భార్య రుక్మిణమ్మ, ఇదిగో రామారావు కాఫీ తీసుకెళ్ళు అంటూ పిలిచేసరికి సుబ్బారావు గారు ఆశ్చర్యపోతా రామారావు వంక చూడగానే విషయం అర్థమైన రామారావు, అమెరికాలో ఉన్న మా కోడలను చూసి మా ఆవిడ కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తోంది బావా అంటూ వాపోయాడు. నాకు తెలియక అడుగుతాను, అత్తలను చూసి కోడళ్ళు నేర్చుకునే రోజులు పోయి కోడళ్ళని చూసి అత్తలు నేర్చుకునే రోజులు వచ్చాయనుకుంటా. మనలో మన మాట ఇంకా నయం, ఈవిడ కూడా చినుగుల జీన్సు టీషర్టు వేసుకుంది కాదు. అంతవరకు సంతోషం అండి రామారావు గారు.
ఒకడు పుట్టపర్తి బాబాలాగా ఇంతెత్తున జుట్టు పెంచుకొని బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వచ్చాడు. క్రాప్ లోన్ ఇస్తారంటగా అంటూ. మీరు పొరబడ్డారు, క్రాప్ లోను అంటే రైతులకి పంటకిచ్చే రుణం, మీ క్రాఫ్ కాదు అంటూ నెత్తి కొట్టుకున్నాడు. ఇలాంటి వారందరూ నన్ను ఎక్కిపోవటానికే వస్తారు అంటూ బ్యాంకు మేనేజరు సతమతం అయిపోయాడు. ఎందుకండి నేనంటే అంత కోపం అంటూ ముక్కు చీదింది తాయారు. కోప్పడకుండా ఎలా ఉండనే తాయారు, మీ వాళ్ళు అంత మోసం చేస్తే అన్నాడు సుందర్రావు. మోసమా? వాళ్ళేం చేశారండి అంది అమాయకంగా తాయారు. ఏం చేశారా? పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అబ్బాయికి ఏమిస్తారని మా వాళ్ళు అడిగితే పది తరాలు కూర్చుని తిన్నా అరగనిది ఇస్తామంటే ఏమీ ఆలోచించుకోకుండా పెళ్లి చేసుకున్నాను. తేరా నీకు పీట ఇచ్చి పంపారు. ఇది మోసంగాక ఏమిటి? నాకు కోపం రాక ఏమొస్తుంది? అందుకే మరి ప్రతిదీ క్లారిటీగా మాట్లాడుకోవాలనేది. అయినా పాపం మా తాయారేం చేస్తుంది పాపం? సుందర్రావు గారు పరాంకుశం గారు ఆవకాయలోకి పసుపు దంచుతున్నారు. అయితే అలుపు సొలుపు రాకుండా పాట అందుకున్నారండోయ్. ముద్దు చేసిన కుక్క మూతి కరిచేను ఓలమ్మా ఓలమ్మా అంటూ సుందర్రావు గారు ఎత్తుకుంటే, చనువు చేసిన అలి చంకా నెక్కేను ఆహుం ఆహుం అటు రొప్పుతూ రోస్తూ పాట ముగించారు పరాంకుశం గారు. పాపం పెద్దముండా వాళ్ళు ఎంత కష్టం వచ్చింది, కనీసం మిక్సర్లన్నా కొనండమ్మా. డాక్టర్ గారు డాక్టర్ గారు మా కుక్క పళ్ళు చూడాలండి అంటూ వచ్చింది సుధ. ఏమైంది, బాగానే ఉన్నాయిగా అన్నాడు డాక్టర్ పరీక్ష చేసి. అది కాదండి డాక్టర్ గారు, దాని పళ్ళు పదునుగా లేవు. అవునా, మీకెలా తెలుసు? అది అది మరి నిన్న మా అత్తగారిని కరిచింది, కనీసం ఘాటు కూడా పడలేదు అంది విచారంగా. ఏమమ్మా సుధ గారు, కనీసం కుక్కకున్న విశ్వాసం కూడా మీకు లేదేంటమ్మా? మీ అత్తగారు మీ ఇంట్లో మనిషి గనక అది కరవలేదు, మీ ఆయన్ని కన్ని మీకిచ్చి కట్టబెట్టింది, అంతా మీ పెత్తనమే. అయినా మీరు ఆమెను కరవలేదని బాధపడుతున్నారా? తప్పండి, మీ పద్ధతి మార్చుకోండి మరి. ఏమండి, మీరు ఇంత కష్టపడి వంట చేస్తుంటే చూడలేకపోతున్నానండి అంది భార్య. అవునా అంటూ సంతోషపడుతూ, రేపటి నుంచి నువ్వే చేసుకుంటావా వంట అంటూ అడిగాడు భర్త. మీరు మరీను, దేనికైనా ఉపాయం ఉండాలండి, వంటింటి తలుపు వేసుకుని చేసుకోండి అంది గొడుసుగా. తప్పదే, నాకు తప్పదు, నేను కాష్టంలోకి వెళ్ళినాడే నాకు సుఖం అంటూ గరిటెతో నెత్తి కొట్టుకున్నాడు భర్త. ఏం చేస్తాడు మరి? ఏమైందోయ్, మన ఇంటి ముందు ఇంతమంది జనం ఉన్నారు అన్నాడు భర్త. ఏం లేదండి, మన అల్లుడు ముంబై నుండి వస్తున్నాడని ఎదురింటి పిన్నికి వినిపించేలా చెప్పాను అంతే అంది భార్య. అలా చెప్తే ఇంతమంది ఎందుకు వస్తారు, ఏమన్నావో కాస్త వివరంగా చెప్పు అన్నాడు అనుమానంగా భర్త. ఏం లేదండి, ఈ మధ్య నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నా కదా, అదే ఇంగ్లీష్లో చెప్పా అంది భార్య. ఆహా, అదేంటో ఏడు అన్నాడు విసుగ్గా.
Today Sunny Leone is coming to my home from Mumbai అన్నా అంది భార్య. చంపేసవే పంకజం, నీ ఇంగ్లీష్ తగలయ్యా, అది సన్నీ లియోన్ కాదే సన్ ఇన్ లా అన్నాడు భర్త తల పట్టుకొని. అయినా అంటే అన్నానంటారు కానీ జనాలు చూసారండి, ఏదైనా నిండుకుంది కొద్దిగా అప్పిమ్మంటే లేదంటారు, ఏదైనా హెల్ప్ చేయమంటే కుదరదంటారు. సన్నీ లియోన్ అనగానే అందరూ బారులు తీరారు. మరి రైల్వే స్టేషన్లో భార్యని రైలెక్కించి భార్య చేతికి ముద్దిచ్చాడు సుందరం. అదే టైంలో రైలు దిగిన అలివేలు గారిని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన భర్తతో, ఆయన్ని చూసైనా నేర్చుకోండి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో అంది కోపంగా. సరి సర్లే ఆపు, ఏదైనా సందర్భాన్ని బట్టి ఉంటుందే, ఆయన సెండ్ ఆఫ్ చెబుతున్నాడు, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది పంపించటానికి. మరి నేనో నిన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చా, ఆలోచించుకో నువ్వే అంటూ పజిల్ విసిరాడు భార్యపై. భార్య అలిగి పుట్టింటికి వెళ్ళింది. భర్త అనిలు ఫోన్ చేశాడు అత్తారింటికి. ఎన్నిసార్లు చెప్పాలి నా కూతురు నీ ఇంటికి రాదని, రోజు ఫోన్ చేస్తావెందుకు అంటూ అల్లుణ్ణి విసుక్కుంది. ఆ మాట వింటుంటే నా నవనాడులు నాట్యం చేస్తున్నాయి అత్తగారు ఆనందంతో, అందుకే రోజు చేస్తున్నా అంటూ అసలు విషయం చెప్పాడు. ఇహ కూతుర్ని పంపడం పంపకపోవటం ఆవిడిష్టం, అల్లుడు మాత్రం కూతురు లేకపోయినా ఆనందంగా ఉన్నాడు. మరి ఆలోచించుకోండి మరి. తొలి రాత్రి భార్యాభర్తలు పడుకున్నారు. నడిరాత్రి అయ్యేసరికి నడు నడు అంటూ కొత్త పెళ్ళాన్ని ఒక్క తోపుతోస్తే గది బయటకు వచ్చి పడింది పాపం అలివేలు. ఇంతలో అత్తగారు ఆ సౌండ్కి వచ్చి చూదురు కదా, నట్టింట్లో ఏడుస్తూ కోడలి పిల్ల. ఏమనుకోకమ్మా, మా వాడికి గుళ్ళో భక్తులు తోసేసే ఉద్యోగం కదా, సన్నాసికి నిద్రలో కూడా డ్యూటీ దాసే అంది. అయ్యో రామా, ఒక్కరోజుకైతే పర్లేదు, రోజు ఇదే తంతైతే అలివేలు విశ్వరూపం చూపిస్తుంది, ఖబర్దార్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుందని భావిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.